తీర్పు. చిన్నారిపై అత్యాచారం కేసులో నిందితుడికి ఉరిశిక్ష విధిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. బాధితురాలి కుటుంబ సభ్యులకు రూపాయలు 10 లక్షల పరిహారం చెల్లించాలని న్యాయమూర్తి నిందితుడిని ఆదేశించారు. 2023 అక్టోబర్ 16న జరిగిన ఈ ఘటనపై సుదీర్ఘ వాదనలు విన్న జడ్జి గురువారం ఈ తీర్పు వెల్లడించారు. 27 ఏళ్ల తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన ఈ కోర్టులో మళ్లీ మరణశిక్ష విధించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారిందంట. ఇక్కడ అంతకుముందు గతంలో ఒక 5 ఏళ్ల పాప పైన ఏదైతే అత్యాచారం జరిగిందో, ఆ వృద్ధుడు అత్యాచారం చేశారో అతనికి ఉరిశిక్ష విధించినట్టుగా ఇక్కడ చెప్తున్నారు. బాధితురాలి కుటుంబానికి కూడా 10 లక్షలు చెల్లించాలని న్యాయమూర్తి గతంలో ఆదేశించాడంట. మొత్తానికైతే ఉరిశిక్ష అమలుతో సంగారెడ్డి జిల్లా కోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా జరుగుతుంది. ఇట్లా ఏదైనా అత్యాచారాలు జరిగినప్పుడు త్వరితగతిన రాష్ట్రంలో ఉన్న పోలీసులు, అక్కడ సంబంధించిన విభాగం వాళ్ళు దానిపైన స్పందించాలి. వెంటనే వాళ్ళని తీసుకొని కేసులు వేయాలి. న్యాయస్థానంలో త్వరితగతిన ఈ యొక్క కేసుకు సంబంధించిన బాధితులకు న్యాయం జరిగే విధంగా ఇట్లాంటి వాళ్ళకు ఉరి శిక్షలు కానీ జీవితకాల శిక్షలు కానీ విధించినప్పుడే సమాజంలో ఇట్లాంటి అఘాయిత్యాలు, ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.